Welcome to Kashmir. నేలంతా కూడా నీళ్ళతోటి స్నో తోటి అయితే నిండిపోయింది. ఇక్కడ పడ్డాయి అనమాట, ఏడబోయినాయి ఇక. గోవింద గోవింద. అక్షరాంత టనల్. సో మొత్తం వేరే ప్రపంచంలోకి వచ్చినట్టు అనిపిస్తుంది అనమాట. Hi guys, welcome back to my channel. This is travel vlogger Anil. ఈరోజు అయితే మనం Srinagar రైల్వే స్టేషన్ నుంచి అయితే బనిహాల్ వరకు ట్రావెల్ చేస్తున్నాం అనమాట. స్పెషల్ వ్లాగ్ ఆఫ్ వెళ్తున్నాం. ఇప్పుడే ట్రైన్ అయితే మూవ్ అయిపోయింది, చూస్తారు కదా. సో ఇక్కడ నుంచి మనకు బనిహాల్ వరకు అనమాట. టికెట్స్ కాస్ట్ అయితే ట్వంటీ రూపీస్ పడింది, చూస్తారు కదా. ఇద్దరికి, నాకు ఇంకో బ్రదర్కి, ఇద్దరం కలిసి వెళ్తున్నాం. సో మొత్తం ఫార్టీ రూపీస్ పడింది టికెట్ కాస్ట్ అయితే ఇద్దరికి కలిపి. చూడు కాక పెద్ద సముద్రం లా ఉంది ఇది, ఫుల్ వేరే లెవెల్. సో మన ట్రైన్ ఇంటర్ఫేస్ అయితే ఇట్లా కనిపిస్తుంది, చూస్తారు మొత్తం జనాలు అయితే ఫుల్ ప్యాక్ అయిపోయారు. సో నేను భయ్యా అనమాట, భయ్యా ఫ్రమ్ కర్ణాటక రాయచూర్ అనమాట, తెలంగాణ బార్డర్ పక్కన. సో ఇక అందరం ఇద్దరం కలిసి అయితే వెళ్తున్నాం. ఇదైతే మా లగేజ్ ఇక్కడ పెట్టేసినాం. సో అయితే మనకు ట్రైన్లో అయితే వ్యూ ఇట్లుంది. సో జనాలు అయితే ఫుల్ ప్యాక్ అయిపోయారు, స్పేస్ కూడా దొరకదు అనమాట. అయినా మనకు కూర్చోడానికి రాలే, మనం ఎంజాయ్ చేస్తానికి వచ్చినాం కాబట్టి ఇక మనకు ఎట్లా వ్లాగ్ చేస్తాం, ఇక నివాడుడే సరిపోతుంది. ఇక్కడైతే డోర్ క్లోజ్ చేసారు కదా, సార్ వాళ్ళు ఉన్నారు. Welcome to Kashmir. Nature enjoy చేస్తూ అసలు వేరే లెవెల్ అబ్బా, మస్తు అనిపిస్తుంది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు చెట్లు ఎంత అందంగా కనిపిస్తున్నాయో. అండ్ అంతే ముంగట అయితే మనకు పెట్రోల్ పంపు, అదైతే మెయిన్ రోడ్ అనమాట, హైవే. సో లొకేషన్స్ అయితే చాలా అద్భుతంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. లైవ్ స్నోఫాల్ అయితే అవ్వట్లేదు, స్నోఫాల్ అయ్యింది బట్ ఇప్పుడైతే లైవ్ స్నోఫాల్ అయితే అవ్వట్లేదు. మీకైతే యాపిల్ ట్రీస్ చూపిస్తారు కాక. ఇల్లులు చూసారు కదా, ఇల్లులు ప్రతి ఒక్క ఎవ్రీ వన్ ఇల్లు, ఏ ఇల్లు చూసినా సరే మనకు ఇట్లా ట్రయాంగిల్ షేప్లు ఉంటాయి అనమాట. సో ఎందుకు కడతారంటే అట్లా మనకు స్నోఫాల్ ఎంత అయినా సరే మనకు ఎమ్మటే కింద ఇట్లా ఇల్లు మించి ఇట్లా జారిపోవడానికి అట్లా కట్టుకుంటారు అనమాట. ఇట్లా మన నార్మల్గా మన ఇల్లులు కట్టినట్టు కడితే స్నోఫాల్ అంతా కూడా ఇల్లు మీదనే ఉండిపోతూ ఇల్లు అనేది ఖరాబ్ అయిపోద్ది తొందరగా. అందుకని చెప్పేసి ఎక్కడ చూసినా సరే సేమ్ అదే విధంగా కడతారు అనమాట ఇల్లులు. చూస్తారు కదా కాక యాపిల్ ట్రీస్ అనమాట, తోట అది. ఎవరి ఏరియాలో వాళ్ళైతే యాపిల్ ట్రీస్ అయితే వేసుకుంటారు అనమాట. మనం మన ఊర్లలో బత్తాయి తోటలు ఎట్లుంటాయి సేమ్ అదే విధంగా మనకు కాశ్మీర్లో కూడా తోటలు అయితే వేసుకుంటారు అనమాట. కొన్ని మౌంటైన్స్ మీద కూడా ఉంటాయి, ఇక కొన్ని అయితే ఇక వేసుకుంటారు ఎవరి జాగాలో వాళ్ళు. చూస్తారు కదా, ఇంకో ఇది కూడా యాపిల్ ట్రీస్ అనమాట.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us. And
జర్నీలో ఫస్ట్ స్టేషన్. సో ఇక్కడైతే ఆపుతుంది. ఇక్కడ నుంచి ఇంకా ఫైవ్ సిక్స్ స్టాప్స్ అయితే ఉంటాయి అన్నమాట మనకు. So first railway station of in our journey this vlog. First station అనమాట ఇది, పంపర్ పంపర్ అని ఉంది ఒక స్టేషన్ అయితే. ఫస్ట్ స్టేషన్ వచ్చింది. ఇక్కడ నుంచి ఇక చూడు కాక ఎట్లా పడ్డదో మొత్తం స్నో అంతా. అసలు మనకు నార్మల్గా మన ట్రైన్ ట్రాక్స్లలో మొత్తం రాళ్ళు కనిపిస్తాయి. ఇక్కడ ఏంటంటే మొత్తం మన కాశ్మీర్లో ఏంటంటే మనకు మొత్తం మంచిగా కనిపిస్తుంది. చూస్తారు కదా, బా వేరే లెవెల్ కదా. ఇంకా స్నోఫాల్ తక్కువ ఉంది ఇవాళ, అందుకనే ఇట్లా కనిపిస్తుంది. లేకపోతే ఇంకా అసలు కనపడనే కనపడవు రాళ్ళు, కొంచెం కూడా కనపడవు, మొత్తం కప్పబడిపోతాయి మంచుతోటి. మన ట్రైన్ అయితే బనిహాల్ వరకు వెళ్తుంది. అండ్ అంతే మనకు ఇక్కడ బడ బడ్గాం నుంచి బనిహాల్ వరకు అయితే వెళ్తుంది అనమాట. మన ట్రైన్ నేమ్ వచ్చేసి బర్ములా డెము ఎక్స్ప్రెస్ అనమాట. సో మొత్తానికైతే మన ట్రైన్ అయితే వస్తారు కదా, కాక్పూరకు అయితే వచ్చేసింది. సో కాక్పూర రైల్వే స్టేషన్ అనమాట ఇదంతా కూడా. స్నోఫాల్ వాడి చూడరు కాక ఎట్లా అయిపోయింది, మొత్తం నేలంతా కూడా నీళ్ళతోటి స్నో తోటి అయితే నిండిపోయింది. ఇక్కడ చూడు, ఇక్కడ క్లీన్ చేసింది. ఇక్కడ ఇక్కడ చూడండి ఎట్లుందో, ఇటు చూడండి ఎట్లుందో, మొత్తం అంతే. అంతా నాకు అయితే వచ్చేసిన అనమాట. టైం అయితే టైం ఎంత అవుతుంది బ్రో? పన్నెండు అవుతలే, పన్నెండు అవుతుంది అనమాట. చూస్తురుగా కాక మనకు ఎర్లీ మార్నింగ్ నైన్ ఎయిట్కి ఎట్లుంటుంది ఫుల్ మంచు కురిస్తే సేమ్ అదే విధంగా ఉందన్నమాట. పన్నెండు అయినా సరే అసలు ఇంత ఎండ కూడా లేదు, మొత్తం మంచిగా కురుస్తుంది చూస్తురు కదా. సో జనాలు అయితే చాలా మంది ఉన్నారు అనంతనాగ్లో. ఇక్కడ నుంచి మనకు పహల్గామ్ వెళ్ళాలంటే మీరు శ్రీనగర్కి వచ్చిన తర్వాత శ్రీనగర్ నుంచి పహల్గామ్ వెళ్ళాలంటే అనంతనాగ్ వచ్చి అనంతనాగ్ నుంచి అయితే మనకు బస్సులు అవి ఇవి అయితే దొరుకుతాయి అనమాట. సో ఎవరన్నా జమ్మూ తావిలో దిగి జమ్మూ తావి నుంచి బనిహాల్ వచ్చి బనిహాల్ నుంచి మళ్ళీ అనంతనాగ్ వచ్చిన తర్వాత అనంతనాగ్లో దొరుకుతాయి అనమాట. అనంతనాగ్ నుంచి దగ్గర అనమాట పహల్గామ్. అదే మీరు బనిహాల్ నుంచి వెళ్ళారు అనుకోండి ఎక్కువ ఛార్జ్ చేస్తారు. అక్కడి నుంచి అక్కడ లాంగ్ క్యాబ్స్ అలా ఎక్కువ ఉంటుంది. సో ఇక్కడికి వచ్చి వెళ్ళారంటే ఇక మనకు కొంచెం సేఫ్టీ అవుతుంది కదా, ఒక ట్వంటీ కిలోమీటర్స్ దగ్గర ఉంటుంది. ఇక్కడ నుంచి అనంతనాగ్ నుంచి ఒక టెన్ కిలోమీటర్స్ ఉంటుంది అనుకుంటా, టెన్ ఫిఫ్టీన్ ఉంటుంది అంతే, ఎక్కువే ఉండదు.
సేపు నేను స్వెట్స్ వాడినా చూసి కదా, ఆ స్వెట్స్ అయితే ఏమన్నా పడ్డాయి అనమాట. ఏడబోయినాయి ఇక గోవిందా గోవిందా పోయినాయి. మంచిగా ఉండే స్వెట్స్ ఢిల్లీలో కొనుక్కున్నా. ఆ స్పెట్స్ వచ్చేసి ఢిల్లీలో తీసుకున్నాను అనమాట. ఇక రెండు వందలు చెప్తే నూట యాభై రూపాయలు పెట్టి తీసుకున్నా. మంచిగా ఉండే స్వెట్స్ ఇక, కానీ ఫాస్ట్ ట్రాక్ కంపెనీ మంచిగా ఉండే, పోయినాయి. ఏం చేస్తాం, మళ్ళీ ఢిల్లీ వెళ్ళినాక కొనుక్కుంటా. ఢిల్లీలోనా ఇప్పుడు లక్నో వెళ్తాం, లక్నో వెళ్ళి లక్నోలో తీసుకుంటా. ఇక్కడ చూడు కాక స్నోఫాల్ అయితే ఎట్లా అవుతుందో అనమాట. స్నో లైవ్ స్నో అయితే అయినట్టుంది ఇవాళ దాకా దాకా అసలు. ఇంకో ఇప్పుడు కూడా అవుతున్నట్టు లైట్గా, కాకపోతే కనిపించట్లేదు. సో ట్రైన్ ట్రాక్ మొత్తం కూడా అసలు మొత్తం కప్పబడిపోయింది అనమాట. ఇక్కడ కూడా చూస్తారు కదా, మనకు ఏదో స్టేషన్ అయితే వస్తుంది. సో ముంగట ఇంకో మన ట్రైన్ క్రాసింగ్ కోసం అయితే ఇంకో ట్రైన్ అయితే ఆపుకున్నారు ముంగట స్టేషన్లో. మీకు యాపిల్ ట్రీస్ చూపిద్దాం అనుకున్నా, ఈ లోపు వెళ్ళిపోయింది అది. చూస్తారు కదా ఎట్లా క్రియేట్ చేసారు అనమాట. చాలా పైన చూడరు కాక మనసు అయితే ఎట్లా ఉందో అసలు వేరే లెవెల్ అనిపిస్తుంది. అద్భుతం అని చెప్పుకోవాలి. చూస్తారు కదా, అద్భుతం, మహా అద్భుతం. ఏమన్నా ఉందా లొకేషన్స్ మటుకు. నాకైతే ట్రైన్ దిగి అందులో ఆడుకోవాలనిపిస్తుంది, కానీ ట్రైన్ దిగలేము కదా. చూడరు అసలు ఎంత అందంగా ఉందో లొకేషన్ కూడా. కింద కూడా మనకు చాలా స్నో ఉంది. సో మనకి ఇప్పుడే టనల్ అయితే వచ్చింది అనమాట. టనల్లోకి వస్తే ఏకదమ్ ఉంటుంది మొత్తం చూస్తున్నా, మొత్తం బ్యాక్ సైడ్ అంతా టనల్. సో మొత్తం వేరే ప్రపంచంలోకి వచ్చినట్టు అనిపిస్తుంది అనమాట టనల్ నుంచి పోతుంటే. సో ఫైనల్లీ మనం బనిహాల్ రైల్వే స్టేషన్కి అయితే రీచ్ అయిపోయినాం అనమాట. ఫుల్ జనాలు చూసురుగా, ట్రైన్ మొత్తం ఫుల్ జనాలు చూసురుగా, ట్రైన్ మొత్తం కూడా ఫుల్ ప్యాక్ అయిపోయింది అనమాట. వీళ్ళంతా మన శ్రీనగర్ మడ్గాం నుంచి వచ్చిన వాళ్ళు వీళ్ళంతా కూడా. సో మనకు Srinagar నుంచి వస్తుంటే మనకు బనిహాల్ ఒక టూ కిలోమీటర్స్, ఒక ఎయిట్ కిలోమీటర్స్ ఉందనగా ఒక పెద్ద గుహ వస్తుంది. ఆ గు గుహ దాటగానే మొత్తం మనకు స్నోఫాల్ అంతా మాయమైపోతుంది అనమాట. సో ఆ గుహ వరకే ఫుల్ స్నోఫాల్ ఉంటుంది. ఈ గుహ దాటి ఎప్పుడైతే బనిహాల్కి ఎంటర్ అవుతామో అప్పుడైతే మొత్తం ఓ ఇట్లా ఎండ లైట్ లైట్గా స్నోఫాల్ ఉంటుంది అనమాట. సో వేరే లెవెల్. ఇన్ని రోజులు ఒక రెండు మూడు రోజులు అటు సైడ్ మనం మొత్తం స్నోలో తిరిగి సో ఒకటేసారి ఎండకు వస్తే అసలు మస్తు అనిపిస్తుంది, ఆ ఫీల్ వేరే ఉంటుంది. రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసినాం అనమాట, చూస్తారు కదా. సో మనకు ఇక్కడ ఎండ అనేది ఇప్పుడు రావడం జరిగింది. చాలా అసలు ఫస్ట్ టైం నేను కాశ్మీర్కి రాగానే ఇంత ఎండ చూడడం, చాలా రోజుల తర్వాత అయితే ఇంత ఎండను చూస్తున్నా నేను మన ఈ జమ్మూ కాశ్మీర్ ఎంటర్ అయిన తర్వాత. చూస్తున్నారు మొత్తం ఇవన్నీ క్యాబ్స్ అనమాట. చాలా మంది అడుగుతారు అంటే జమ్మూ కాశ్మీర్ వెళ్తారా, జమ్మూ ఏవో చా వీళ్ళంతా అల్లే అనమాట క్యాబ్స్ వాళ్ళు వీళ్ళంతా కూడా. సో మొత్తానికైతే I hope ఈ వీడియో ఉందని మీకు నచ్చింది అనుకుంటున్నా. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మర్చిపోతే this it అలా కనుక ఇన్ the next vlog. Mountains చూడరు కాక ఎట్లా ఉన్నాయి అసలు. మనకు బనిహాల్ రైల్వే స్టేషన్ ఆపోజిట్ అయితే మనకు ఇక్కడైతే ఇండియన్ ఫ్లాగ్ అక్కడి నుంచి మెయిన్ ఎంట్రీ అనమాట లోపలికి, బనిహాల్ రైల్వే స్టేషన్ లోపలికి. ఇవన్నీ కూడా క్యాబ్స్ అనమాట. Hi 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 చూడరు కాక ఎట్లా అవుతుందో పైన స్నో మొత్తం కూడా మౌంటైన్ మీద. సో అండ్ అంతే మనకు చినార్ చెట్లు ఉంటాయి అనమాట ఎక్కువ కాశ్మీర్లో. సోసులా సేమ్ కెనడా లీవ్ సేమ్ అదే విధంగా మనకు చినార్ ఆకులు అయితే ఉంటాయి అనమాట. చినార్ లీవ్స్ మనకు మీరు దల్ లేక్ సైడ్ పోతే ఏమైనా కనిపిస్తాయి. దల్ లేక్ సైడ్ పోయినా శ్రీనగర్ సైడ్ పోయినా ఏమైనా ఆకులు చాలా కనిపిస్తాయి. సేమ్ కెనడా ఫ్లాగ్ లెక్కనే ఉంటాయి. అబ్బా అసలు వేరే లెవెల్. నేను పర్సన్ ఏంది ఇది, నేను ఫస్ట్ చూసి అది గంజాయి ఆకు ఉంటుంది, ఆ గంజాయి ఆకు అనుకున్నా. ఓయమ్మయ్య తర్వాత ఒక అన్న చెప్పిండు అవి గంజాయి ఆకు కాదు కెనడా ఫ్లాగ్ అని నేనున్న మా హోస్ట్ చెప్పిండు అనమాట. రారా.